ఇస్సాకును దేవుడు గొప్ప చేసింది, ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి. హల్లెలూయా. వీళ్ళకి ఇంత డబ్బు ఎడికెళ్ళి వస్తుంది అన్నట్టు ఉండాలి లోకానికి. అన్యాయం చేసి దేవద్దు, మళ్ళా దేవుడే అట్లా చేస్తాడు. అందరు ఆమేన్ చెప్పండి. హుషారుగా గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభును స్తుతించండి, స్తుతించండి. భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నువ్వు వేసుకునే బట్టలు వేరుగా ఉండాలి, నువ్వు తినే తిండి వేరుగా ఉండాలి, హలో, నువ్వు తాగే నీళ్ళు వేరుగా ఉండాలి. అంతా డిఫరెంట్ అయిపోవాలి యేసు నామంలో. ముందున్నట్టు ఉండకూడదు ఈ సంవత్సరంలో. నా దేవుడు నిన్ను హెచ్చించునుగాక, నిన్ను హెచ్చించునుగాక. నీ తలరాత మారాలి ఈరోజు, నిన్ను గొప్ప చేయాలి ఆయన. నీ బ్రతుకు కాలమంతా కృపా క్షేమములే యేసు నామములో వెంట వచ్చునుగాక. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు ఒక